Our temples info channel ఎన్నో ప్రముఖమైన దేవాలయాల్ని మీ ముందుకు తీసుకువస్తుంది. ఈ ఛానల్ని ప్రోత్సహిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. మరిన్ని దేవాలయాల గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అవర్ టెంపుల్స్ డాట్ ఇన్ఫో వెబ్సైట్ని కూడా విజిట్ చేయండి. హిందూ దేవాలయాల డీటెయిల్స్ గురించి ఆ వెబ్సైట్లో పొందుపరిచాము. ఖమ్మం జిల్లా అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది భద్రాచలంలో కొలువై ఉన్న రాములవారు. భద్రాచలంలో ఉన్న రామాలయంతో పాటు ఖమ్మం జిల్లాలో ఎన్నో ప్రముఖమైన రామాలయాలు ఉన్నాయి. అలాంటి రామాలయాల్లో ఒక రామాలయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోలో ఖమ్మం పట్టణంలో కొత్త బస్టాండ్కు కూతవేటు దూరంలో ఉన్న రామగిరి అనే చిన్న కొండ మీద ఉన్న శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయం గురించి తెలుసుకుందాం. ఈ దేవాలయం ఖమ్మం కొత్త బస్టాండ్ నుంచి అర కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఈ ఆలయ ప్రాంగణం చేరుకోగానే మనకు ముఖద్వారం కనిపిస్తుంది. ముఖద్వారం దాటుకుని లోపలికి వెళ్ళగానే పచ్చని మొక్కలతో నిండిన ఒక చిన్న కొండ కనిపిస్తుంది. ఈ ఆలయ గాలిగోపురం చాలా చూడముచ్చటగా ఉంటుంది. ప్రధాన ఆలయం చేరుకోవడానికి మనకు రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి గాలిగోపురం ద్వారా మెట్ల మార్గం, రెండవది రోడ్డు మార్గం. ప్రధాన ఆలయం చేరుకోగానే మనకు ధ్వజస్తంభం కనిపిస్తుంది. ప్రధాన ఆలయానికి రెండు వైపులా గరుత్మంతుడు, హనుమంతుడి విగ్రహాలు మనకు కనిపిస్తాయి. ఇక స్థల పురాణం గురించి తెలుసుకుందాం. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ప్రాంతంలో నాగార్జున సాగర్ డ్యాం నిర్మాణానికి చెందిన అధికారులు, ఉద్యోగులు, కార్మికుల నివాస స్థలంగా దాదాపు వెయ్యి కుటుంబాలతో మహాగ్రామంలా ఎన్ఎస్పి క్యాంపుగా వెలసింది ఈ రామగిరి ప్రాంతం.
అక్కడ అధికారుల్లో ఒకరైన శ్రీ జనార్దన్ రెడ్డి గారికి ఏప్రిల్ ఐదు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు తెల్లవారుజామున ఒక స్వప్నం కలిగింది. ఈ స్వప్నంలో శ్రీ భద్రాద్రి రాముడు ఈ గుట్టపై ఒక రామాలయాన్ని నిర్మించాలని ఆదేశించారు. ఆ మరునాటి ఉదయమే రెడ్డిగారు సమావేశం ఏర్పాటు చేసి ఆ స్వప్న వృత్తాంతాన్ని అందరికీ వివరించారు. ఆ సమావేశంలో పాల్గొన్న అందరూ జై శ్రీరామ్ అంటూ ఆమోదించారు. అందరూ ఈ గుట్టను పరిశీలించి ఆలయ నిర్మాణానికి పంతొమ్మిది వందల ఎనభై ఐదు జనవరి ముప్పై ఒకటిన శంకుస్థాపన చేశారు. అందరి ఆనంద సంబరాల మధ్య ఆలయానికి శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయంగా, ఆ గుట్టకు రామగిరిగా పేరు పెట్టారు. ఈ రామగిరి దాసాంజనేయ స్వామి అత్యంత మహిమాన్వితమైన మూర్తి. కోరిన కోరికలు తీర్చే శ్రీ రామానుగ్రహ పాత్రుడు ఈ దాసాంజనేయ స్వామి. ఈ ఆలయం ఉదయం ఆరింటి నుంచి పదకొండింటి వరకు, సాయంత్రం ఐదింటి నుంచి ఎనిమిదింటి వరకు తెరిచి ఉంటుంది. ఈ ఆలయం దర్శించుకున్నప్పుడు దగ్గరలో ఉన్న మరికొన్ని ప్రముఖ ఆలయాలు దర్శించవచ్చు. శ్రీ నరసింహస్వామి దేవాలయం ఖమ్మం, శ్రీ అభయ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఖానాపురం, శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయం పర్ణశాల రామాలయం, శ్రీ రాజరాజేశ్వరి దేవాలయం రోటరీ నగర్ ఖమ్మం. ఈ ఆలయంలో ప్రతి ఉగాది నాడు పంచాంగ శ్రవణం, శ్రీరామనవమి నాడు సీతారామ కళ్యాణం, చైత్రమాసంలో బ్రహ్మోత్సవాలు, శ్రావణ మాసంలో శ్రీ గోదా ఉత్సవాలు మరియు శ్రీకృష్ణాష్టమి ఉత్సవం ఘనంగా నిర్వహిస్తారు.